ప్రజల మధ్య BJP చిచ్చు వంద శాతం. ప్రజల మధ్య BJP వంద శాతం చిచ్చు పెడుతుంది. రేవంత్ రెడ్డి నువ్వు మంచిగానే మాట్లాడతాను ఈ మధ్య, మెచ్చుకోవచ్చు. ప్రజల మధ్య BJP చిచ్చు, విద్వేషాలు రెచ్చగొడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మోదీ ఎన్నికలప్పుడే ధర్మం జాతీయత గుర్తొస్తాయి. మోదీకి ఎన్నికలప్పుడే ధర్మం జాతీయత గుర్తొస్తాయి. BJP మళ్ళీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు. ఇది వచ్చే అబద్ధం. రిజర్వేషన్లు రద్దు చేయడం ఎవరి వల్ల కాదయ్యా. కాకపోతే రిజర్వేషన్లు నిర్వీర్యం చేస్తా అంటారు మెల్లమెల్లగా. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చి బీసీల పొట్టు ఎట్లయితే కొట్టిందో గట్లనే ఇంకా కొత్త కొత్త చట్టాలు వాటికి యాడ్ చేస్తూ ఈ రిజర్వేషన్లు మరింతగా నిర్వీర్యం చేసే పని చేస్తారు. ఒక్కసారిగా రిజర్వేషన్లు తీసేస్తే అలా కల్లోలం అవుతుంది కాబట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అవి పాతరేసుకుంటూ వస్తూ అంటారు. ఇది రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దే ఎన్నికలు కాదు, తప్పిది. ఇది దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే ఎన్నికలు. దేశ భవిష్యత్తును నిర్ణయించేది, రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించేది అసెంబ్లీ ఎన్నికలు, దేశ భవిష్యత్తును నిర్ణయించేది పార్లమెంట్ ఎన్నికలు. అయితే ఈయన రాష్ట్ర భవిష్యత్తు ఎందుకంటానంటే ఈయన భవిష్యత్తుకు గ్యారంటీ లేదు కాబట్టి, ఈయన సీఎం పీఠం ఉంటుందో ఉండదో తెలియదు కాబట్టి. ఇప్పుడు ఒకవేళ నాలుగు సీట్లు మూడు సీట్లు కాంగ్రెస్ గెలిచిందంటే ఇక చాలనాయన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నువ్వు గెలిపించలేదు, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నువ్వు గెలిపించలేకపోయినావు, నాలుగు సీట్లు వచ్చిందంటే ఈ కుర్చీ ఈ కుర్చీకి నీ వల్ల కలిగే బెనిఫిట్ ఏం లేదని తీసేస్తారు. కాబట్టి ఇది రాష్ట్ర భవిష్యత్తు ఎన్నికలు అంటాను. అట్లా అనకుండా నా సీఎం భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు ఇవి, నా సీఎం కుర్చీకి సంబంధించిన ఎన్నికలు ఇవి అని బా అంటే బాగుండు. తెలిసి తెలియని మాటలు ఏది పడితే అది మాట్లాడకండి రేవంత్ రెడ్డి గారు. నవ్వుకుంటాను జనం, నువ్వు ఏది పడితే అది నవ్వు మాట్లాడితే. మోదీ పరివారును సాగనంపుదాం, రాహుల్ పరివారును గెలిపిద్దాం. మోదీ పరివారును సాగనంపాలి, రాహుల్ పరివారిని కూడా సాగనంపాలి. రాష్ట్ర పార్టీలకు ఆయా రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇక్కడున్న రాష్ట్రం కావచ్చు, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి లోకల్ నాయకత్వాన్ని మాత్రమే సమర్థించండి, లోకల్ నాయకత్వాన్ని మాత్రమే బలపరచండి. రైతు భరోసా ఇచ్చినాం, కేసీఆర్ ముక్కు నేలకు రాయాలి. నిన్ను నిన్ను ముక్కు నేలకు రాయిస్తారు రేవంత్ రెడ్డి గారు. రైతు భరోసా రైస్ బస భరోసా అంటాను, నువ్వు ఇచ్చింది రైతు బంధు అయ్యా, నువ్వు ఇచ్చిందే రైతు బంధు, ఐదు వేల రూపాయలే వేసినావు. ఇచ్చినా ఇచ్చినా అంటాను, మొన్ననే కదా కేసీఆర్ పోయి ఒక లెటర్ పెట్టి వచ్చి రైతు భరోసా ఇవ్వకుండా ఆపిండు అంటాను. మళ్ళీ ఎక్కడి నుంచి వేసినావు? ఇంకా డెబ్బై లక్షల మందికి బాకీ ఉన్నావు నువ్వు. డెబ్బై లక్షల మంది రైతులకు రైతు భరోసా బాకీ ఉన్నావు.
ఇంకా ఇరవై లక్షల మందికి రెండు వేల ఐదు వందల రూపాయలు వేయాలి. ఎందుకంటే గతంలో వేసింది ఐదు వేల రూపాయలే. ఇరవై లక్షల మందికి వేసింది నువ్వు ఐదు వేల రూపాయలే రైతు బంధు కింద. కానీ నువ్వు వేయవలసింది రైతు భరోసా రెండు వేల ఏడు ఏడు వేల ఐదు వందల రూపాయలు. అట్లా ఇట్లా చూసుకున్నా ఇంకా డెబ్బై లక్షల మందికి నువ్వు రైతు భరోసా వేయలే. నువ్వు ముక్కు నేలకు రాకాలే ఈ అబద్ధాలు చెప్పినందుకు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం నూట ఇరవై ఒక్క అడుగులున్న విగ్రహం దగ్గర పోయి అక్కడ ముక్కు నేలకు రాయి. ఇన్ని అబద్ధాలు ఆడుతున్నా నేను రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడి రాజ్యాంగానికి ఏమాత్రం విలువ ఇవ్వకుండా, ఈ ప్రజాస్వామ్యానికి విలువ ఇవ్వకుండా ప్రతిరోజు అబద్ధాలు తింటూ అబద్ధాలు మాట్లాడుతూ బతుకుతున్నా అని ముక్కు నేలకు రాయి రేవంత్ రెడ్డి. ఇవన్నీ దొంగ మాటలు, మానుకో ఈ దొంగ మాటలు. ముందు ఈయన దించేయాలంటే మీరు పార్లమెంట్ ఎన్నికలలో బుద్ధి చెప్పండి ఈ పార్టీకి. గీ మాటలా ఎక్కడిచ్చినావు నువ్వు? మొన్ననైనా ఈసీ అడ్డుపడ్డది, ఈసీ కట్టబెట్టింది, ఈసీకి దగ్గరికి పోయి కట్టిచ్చొచ్చిండు కేసీఆర్ అని మాట్లాడింది. మళ్ళీ దొంగ మాటలు మాట్లాడుతూ రైతు భరోసా ఇచ్చినామని.